ఈ మధ్య కాలంలోనే ఎంతో మంది బుల్లితెర నటీనటులు పేరెంట్స్ గా ప్రమోట్ అయ్యి పేరెంట్హుడ్ ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ మదర్హుడ్ జర్నీలోకి మరొక బుల్లితెర నటి కూడా అడుగు పెట్టబోతున్నారు. ఆమె మరెవరో కాదు, స్వప్న. ఈ పేరు చెప్పగానే వెంటనే గుర్తుపట్టరేమో కానీ ముత్యాల ముగ్గు సీరియల్ కొండమ్మ అంటే మాత్రం టక్కున గుర్తుపట్టేస్తారు. ఆ సీరియల్లో తనదైన కామెడీతో ఎంతో మంది బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరయ్యారు స్వప్న. ముత్యాల ముగ్గు తర్వాత మనసిచ్చి చూడు, ముత్యమంతా ముద్దు లాంటి సీరియల్స్ లో మంచి మంచి క్యారెక్టర్స్ తో అలరించిన ఆమె ప్రస్తుతం ఊహలు గుసగుసలాడే సీరియల్లో దమయంతిగా ఆకట్టుకుంటున్నారు. అయితే స్వప్నకి రెండు వేల ఇరవై రెండులో మ్యారేజ్ అయింది. ఆమె తన భర్తతో ఉన్న క్యూట్ మూమెంట్స్ ని ఎప్పటికప్పుడు సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ ఉంటారు. రీసెంట్ గానే మరో గుడ్ న్యూస్ ని కూడా షేర్ చేసుకున్నారు. ఆమె త్వరలో తల్లి కాబోతున్నారట. ఇంట్లో సింపుల్ గా ఆమెకి సీమంతం కార్యక్రమాన్ని నిర్వహించారు. తన సీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని షేర్ చేసుకున్నారు స్వప్న. ఆ ఫొటోస్ చూసిన వారు ఆమెకి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. స్వప్న సీమంతం కార్యక్రమానికి సంబంధించిన బ్యూటిఫుల్ ఫొటోస్ ని మీరు చూసేయండి.